ఇలాగా లేయర్స్ కింద తీస్తే చూసారా, ఇలాగ లేయర్స్ కింద తీస్తే మీకు ఏదైతే ఇలాగా కనిపిస్తుందో. Hi friends, welcome back to my channel Latha Fashions and Vlogs. ఈరోజు నేను మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఫ్యాబ్రిక్. ఈ ఫ్యాబ్రిక్ అన్నది ఎలా తయారవుతుంది అన్నది మనం నేర్చుకుందాం. ఫ్యాబ్రిక్ ఫెల్ట్ నుండి మనకి ఫైబర్ వస్తుంది. ఫైబర్ని ట్విస్ట్ చేస్తే మనకి యాన్ వస్తుంది. ఈ యాన్ నుండి మనకి వీవింగ్ చేస్తే ఫ్యాబ్రిక్ వస్తుంది, ట్విస్ట్ చేస్తే మనకి థ్రెడ్ వస్తుంది. ఇందులోని types of fibres: natural fibres, synthetic fibres. Natural ఫైబర్స్లో మళ్ళీ 2 టైప్స్ ఉంటాయి. అందులోని ప్లాంట్స్, యానిమల్స్. ప్లాంట్స్ నుండి మనకు వచ్చేవి ఏంటంటే కాటన్, ఫ్లెక్స్, జూట్. యానిమల్స్ నుండి ఊలు, సిల్క్. అలాగే సింథటిక్ ఫైబర్స్. సింథటిక్ ఫైబర్స్ అన్నవి మ్యాన్ మేడ్ ఫైబర్స్. ఇది న్యాచురల్గా తయారవ్వదు. ఇవి నైలాన్, పాలిస్టర్, యాక్రిలిక్. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఊల్ ఉంది కదండి, ఈ ఊల్ అన్నది మనకి న్యాచురల్గా వస్తే దీన్ని మ్యాన్ మేడ్గా తయారు చేసింది యాక్రిలిక్. మనం ఎక్కువగా ఈ యాక్రిలిక్ అన్నది సాఫ్ట్ టవర్స్ ఉంటాయి కదండి, అందులోని స్టఫింగ్కి ఈ యాక్రిలిక్ అన్నది యూస్ చేస్తారు. న్యాచురల్ ఫైబర్స్. న్యాచురల్ ఫైబర్స్లోని ఈ ప్లాంట్స్ నుండి మనకి కాటన్ వస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. కాటన్ బర్డ్ నుండి ఈ కాటన్ ఫ్యాబ్రిక్ అన్నది తయారు చేస్తారని. తర్వాత ఫ్లెక్స్. ఈ ఫ్లెక్స్ అనేది ఇది ఒక ప్లాంట్. ఈ ప్లాంట్ నుండి మనకు వచ్చేది లెనిన్. లెనిన్ అనే క్లాత్ ఇది తయారవుతుంది ఈ ఫ్లెక్స్ నుండి. ఇది ఒకప్పుడు ఫస్ట్ కనుక్కున్న ఫ్యాబ్రిక్ లెనిన్ అన్నమాట. ఇది ఈజిప్ట్లోని మమ్మీస్ని ర్యాప్ చేయడానికి యూస్ చేసేవారు. తర్వాత జూట్. ఈ జూట్ అన్నది అందరికీ తెలిసిందే. జూట్ బ్యాగ్స్, జూట్ ఐటమ్స్ ఇవన్నీ చూస్తూ ఉంటాం కదండి. యానిమల్స్. ఈ యానిమల్స్లో ఊలు అన్నది షీప్స్ నుండి తీస్తారు. అలాగే సిల్క్. సిల్క్ అన్నది సిల్క్ వామ్ నుండి, సిల్క్ వాము కుకూన్ అంటే తన గూడు అన్నమాట. తన గూడిని చేసుకుంటుంది, దానిని ప్రాసెస్ చేసి సిల్క్ అన్నది తయారవుతుంది. ఇది ఇప్పుడు మనము దీన్ని చూద్దాం. ఈ థ్రెడ్ ఉంది కదండి, నేను జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇది థ్రెడ్. ఈ థ్రెడ్ని ఇలాగా లేయర్స్ కింద తీస్తే చూసారా, ఇలాగ లేయర్స్ కింద తీస్తే మీకు ఏదైతే ఇలాగా కనిపిస్తుందో ఇది ఫెల్ట్. ఈ ఫెల్ట్ని ఒక కొన్ని తీసుకుంటే మనకు వచ్చేది చూసారా, ఇది ఇలాగా, ఇది ఫైబర్. ఈ ఫైబర్ని కొన్ని ఫైబర్స్ని తీసుకొని ట్విస్ట్ చేస్తే మనకి ఇలాగా ఇలా ట్విస్ట్ చేసుకుంటూ వస్తే మనకి యాన్ అన్నది తయారవుతుంది. ఈ యాన్ని మళ్ళీ ట్విస్ట్ చేస్తే మనకి ఈ థ్రెడ్ అన్నది తయారవుతుంది. ఈ థ్రెడ్ని మళ్ళీ మనము వీవింగ్ చేస్తే మనకి ఫ్యాబ్రిక్ అవుతుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Until then, stay stylish, stay confident. Me Latha signing off. Bye bye.